హలో అండి, welcome to Mee Kshemam. ఇవాళ కొత్త రకం చెక్కలు చేసుకుందామండి, డ్రై ఫ్రూట్ చెక్కలు. అదేంటి అంటున్నారా? పిల్లలు చాలామంది డ్రై ఫ్రూట్స్ తింటాం ఇష్టపడరు కదండి. డ్రై నట్స్ అవి ఎలా చేయాలో చూసేద్దాం రండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ వస్తుందండి, ఒకసారి ఆల్ అని నొక్కండి, అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అందులో కావాల్సినవి వేరుశనగలు తీసుకున్నానండి కొన్ని. దాని తర్వాత వాల్నట్స్, బాదం, మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. పిండిని బట్టి అనమాట, మనం ఎంత పిండి కలుపుకుంటున్నామో దాన్ని బట్టి అనమాట. ఇవి ఏం చేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకోండి. కొంచెం అక్కడక్కడ పలుకులు ఉండాలి, అదిగోండి అలాగా అక్కడక్కడ పలుకులు ఉంటే కానీ కొంచెం ఒక పంటి కింద తగులుతూ ఉంటుంటే బాగుంటాయి కదా, అలా అనమాట. ఇప్పుడు ఒక జొన్న పిండి తీసుకున్నానండి, ఒక హాఫ్ గ్లాసు. దాని తర్వాత బియ్య పిండి ఒక గ్లాసు తీసుకొని అందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ చక్కగా కలిపేసుకోండి. రెండు కలిపి కలుపుకున్నాక చక్కగా జీలకర్ర వేసుకోండి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. దాని తర్వాత వాము కొంచెం చేతి కింద నలిపి వేసుకోండి వాము, దాని ఫ్లేవర్ రిలీజ్ అవ్వడానికి అనమాట. వేసేసుకొని చక్కగా కరివేపాకు కూడా చక్కగా సన్నగా తరుక్కొని వేసుకోండి. అది ఫ్రిడ్జ్లో తీసానండి, ఫ్రిడ్జ్లో తీసాను కరివేపాకు, అందుకని అది అంత ఫ్రెష్గా అనిపించలేదు. కానీ అది కొంచెంసేపే పెట్టుంచాను అది ఫ్రిడ్జ్లో, అంతే. కరివేపాకు వేసేసుకొని దాని తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉందండి ఇది. పైగా జొన్న పిండి కదా, ఇంకా చక్కగా కరకరలాడుకుంటూ వచ్చినాయి అనమాట గట్టిగా. దాని తర్వాత కొంచెం ఒక ఇంచు అల్లం ముక్క తీసుకోండి. అల్లం ముక్క తీసుకొని అది ముక్కలు చేసేసుకొని చక్కగా అందులో పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఒక పచ్చిమిరపకాయ వేసుకోండి. దాన్ని ఘాటును బట్టి వేసుకోవాలి మనం పచ్చిమిర్చి. ఇది డార్క్ గ్రీన్ కలర్ కదండి, చాలా ఘాటు ఉంటాయి, అందులో కొంచెమే వేసాను నేను ఒకటి. అది కొంచెం కచ్చపచ్చా చేసుకోండి, పేస్ట్ చేయకూడదు. అది కూడా కొంచెం కోర్స్గా చేసుకొని దాని తర్వాత బటర్, నేను కొంచెం ఇది సాల్టెడ్ బటర్ వేస్తున్నాను, అందుకని ఉప్పు చూసి వేసుకున్నాను. కరిగించి బటర్ వేయండి. ఆ గిన్నె కంట ఉంది కదండి, అది కూడా తీసేస్తున్నాను పిండి వేసి. తీసేసి ఇప్పుడు చక్కగా ఈవెన్గా కలిపేసుకోండి అది. ఇదిగోండి, ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అదనమాట. పిండి కొంచెమే ఉంది కాబట్టి ఇది కూడా నేను కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే అండి అది చెక్క చేసేటప్పుడు మళ్ళీ విరిగిపోకూడదు కదా, ఆ పిండికి తగ్గట్టే వేసుకోవాలి. అందుకని మనం చక్కగా కలిపేసుకోండి. ఇక్కడే వచ్చేసిందండి చక్కని టేస్ట్, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకోండి, కొంచెం ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకోండి, పసుపు వేసుకోండి. దాని తర్వాత ధనియాల పొడి అన్న జీలకర్ర పొడి అనమాట అది. దాని తర్వాత కొంచెం కారం ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా అంటే ఆ పచ్చిమిర్చి కారం సరిపోతుంది అని అనుకుంటే సరిపెట్టేసేయండి దాంతో. అదిగో అందులో ఇప్పుడు వేడి నీళ్ళు, వేడి వేడి నీళ్ళతోని పెట్టండి, ఒకేసారి చేయి పెట్టకండి. ముందు ఒక గరిటె తీసుకొని ఆ గరిటెతోని తిప్పుకోండి. ఆ వేడి చల్లారిన తర్వాత అప్పుడు చేయి పెట్టేసి కలిపేయండి.
ఇది నేను పిండి వంటలు నాకు అసలు చేయటం రాదండి నాకు, కానీ ఇది ఫస్ట్ టైం నేను ఎక్స్పెరిమెంట్ చేశాను ఈ చెక్కలు. డ్రై ఫ్రూట్స్ తినట్లేదు ఇంట్లో, అందుకని దీన్ని ఎలా చేయాలా అనేసి అని నేను ఇది చేస్తున్నాను. కానీ బాగానే వచ్చిందండి, అవుట్పుట్ మటుకు చాలా బాగా వచ్చింది. అది చూడండి, వేడి నీళ్ళలో వేసి ఇంక ఇప్పుడు చేయి పెట్టి కడిపేసేయండి. చక్కగా జొన్న పిండి కదండి, కొంచెం వేసింది అక్కడ అంత ఏం అది అదంతా బంక బంకగా ఉంటుంది, అది ముందే కొంచెం గట్టిగా వస్తుంది. చక్కగా సరిపడ్డ అంత గట్టిగా ముద్దగా చేసుకొని కలిపేసుకోండి. అన్నీ కలిపేసి త్వరగా అయిపోతుందండి ఇది. ఒక 10 నిమిషాల్లో చేసేసాను అనుకోండి. ఈజీగా ఏది వస్తుందా అనేసి చూసి చేశానండి ఈ చెక్కలు. కొంచెం చేతికి కొంచెం అతుక్కుంటుంది కదా, ఇంకొంచెం పొడిపిండి వేసుకోండి. అదిగోండి అలా కొంచెం పొడిపిండి వేసుకొని ఇప్పుడు కలిపేసేయండి. ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది కదండి, మనం చపాతీలకి సాఫ్ట్గా చేసుకుంటాం, అలా చేసుకోకండి. కొంచెం పూరి కొంచెం గట్టిగా చేసుకుంటాం కదా, దానికంటే ఇంకొంచెం గట్టిగా చేయాలన్నమాట. ఇది చేసుకుంటే అప్పుడు మనకు చక్కగా ముద్ద బాగా వస్తుంది, అవి కూడా కరకరలు ఆడుకుంటూ వస్తాయన్నమాట చెక్కలు. అదిగోండి అలా కొంచెం గట్టిగా ఉండాలి. క్రాక్స్ ఇస్తుంది కదండి ఒత్తుతుంటే కూడా అలానే ఉండాలి. అప్పుడు చక్కగా చక్కగా గట్టిగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది అనమాట. కరకరలు ఆడుతూ ఉంటే ఆరిన తర్వాత కూడా మెత్తపడవన్నమాట, అవి గట్టిగా ఉంటాయి. అదిగోండి అట్లా. ఇంక ఇప్పుడు చిన్న చిన్న ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి, ఉప్పు కారం సరిపోయినాయో చూసుకోండి. లేదా కొంచెం ఘాటు కావాలి అనుకుంటే కొంచెం కారం కలిపేసుకోండి ఇందులో. అంతేనండి. ఇంక ఇప్పుడు కొంచెం అన్ని పోర్షన్స్ చేసుకొని పెట్టేసుకొని చక్కగా ఒత్తేసుకొని కాల్ చేసుకోవడమే. ఇంకా ఈజీగా అయిపోయింది కదండి. అంతేను. ఇంకా ఫస్ట్ టైం చేశానండి నేను, అయినా కానీ చాలా సక్సెస్ఫుల్గా వచ్చినాయి అన్నమాట ఇవి. అదిగోండి, కొంచెం కవర్ పైన నూనె రాసేసుకొని, నా దగ్గర ప్రెషర్ లేదండి, పూరి ప్రెషర్ లేదు నా దగ్గర, అందుకని చేత్తోనే చేశాను. చూడండి మీరు, ఆ రొట్టెల కర్ర తీసుకొని దాంతో చేస్తుంటే అది పైకి లేస్తూ ఉంది. నాకు యాక్చువల్గా అది ఎలా చేయాలో నాకు తెలీదు. పూరి ప్రెషర్ అని అన్నారు, పూరి ప్రెషర్ నా దగ్గర లేదు, ఎలా చేయాలా అనేసి అని ఆ కర్ర కూడా, రొట్టెల కర్ర కూడా నూనె రాశాను. దాని తర్వాత చేత్తో ఒత్తేసుకున్నాను దాన్ని. చాలా ఈజీగా వచ్చేసిందండి, పూరి పెసరు లేకుండానే చేత్తోనే చాలా బాగా వచ్చేసినాయి. అదిగోండి, అంత మందాన్ని చేసుకోవాలి. తర్వాత నూనెలో వేయించేసుకోవడమే. ఇంకా చూసారా, అవి పొంగలేదు, గట్టిగా వచ్చినాయి కదా.
చూసారా, చక్కగా కాలుతున్నాయి కదా. అవి పొంగకూడదండి. పొంగకూడదు అనేసి అంటే మనం పిండి గట్టిగా ఒత్తుకోవాలన్నమాట. పిండి గట్టిగా ఉంటేనే అవి పొంగకుండా ఉంటాయి. పిండి ఏమాత్రం కొంచెం మెత్తగా చేసుకున్నాము అని అంటే అవి పూరీలాగా పొంగిపోయి ఆరిన తర్వాత మెత్తగా అయిపోతాయండి అవి. అందుకని గట్టిగా ఉన్నప్పుడు అవి పొంగకుండా చెక్కల్లాగా చెక్కల్లాగా చక్కగా వస్తాయి అన్నమాట. గట్టిగా క్రిస్పీగా వస్తాయి. చాలా ఈజీగా వచ్చేసినాయి కదండి. అందుట్లోనూ కొంచెం బలం కూడా డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, వాల్నట్స్ వేసాము, బాదాం వేసాము, వేరుశనగలు వేసాము. ఈసారి ఇప్పుడు నాకు బాగా వచ్చినాయి కాబట్టి ఇంకోసారి ఇంకొంచెం ఎక్కువ వేసి చేసి చూస్తాను. మీరు కూడా అలానే కొంచెం ఎక్కువ వేసి ట్రై చేయండి. అంతేనండి, మనము ఇంట్లో వాళ్ళు ఎలా తినగలుగుతున్నారా మన పిల్లలు అనుకొని ఆలోచించుకొని మనం ఇవి చేసుకోవాలన్నమాట. చక్కగా హెల్తీ కూడా, హెల్తీ ఫుడ్ కదా ఇది. బయట కొనుక్కోవడం కంటే ఎంతండి, రోజుకో 10 చేసి పెట్టుకున్నాం అనుకోండి, అదంతా 2-3 రోజులు వస్తాయి మనకి. మళ్ళీ ఇంకో ఐటెం చేసుకోవచ్చు అనమాట. డ్రై ఫ్రూట్స్తోనే ఏమేమి చేసుకోవాలో, పిండి వంటల్లో డ్రై ఫ్రూట్స్ ఏం చేసుకోవాలో నేను మీకు చూపిస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసి చక్కగా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసేయండి అండి వీడియోస్ని. ఒక మంచి కామెంట్ పెట్టుకోండి, చేసి తిని చూసి మంచి కామెంట్ పెట్టేయండి. చూసారా, అలా చేతితో చేసుకుంటే ఎంత ఈజీగా వచ్చేసినాయో, చక్కగా వచ్చినాయి కూడా. అలానే చేసేసాను, అన్నీ చేసేసాను అనమాట చేత్తోనే. కవర్కి నూనె రాసుకుంటూ. మళ్ళీ ఒకళ్ళు ఏం చెప్పారంటే ఆ కవర్కి తీసేసి పైన కూడా కవర్ వేసి చేస్తే చక్కగా అతుక్కోకుండా వచ్చేస్తాయట. ఈసారి అలా ట్రై చేద్దాం. నేనేం చేత్తో ఒత్తేసుకున్నాను ఆ సంగతి తెలియక. అంతే, మరీ పలచకు కూడా అవసరం లేదండి ఇది. పూరి ప్రెషర్ అయితే ఇంకొంచెం పెద్దగా చేసేసుకోవచ్చు మనం. అయినా పర్లేదు, బాగానే వచ్చినాయి. అది కొంచెం చూసారా, చక్కగా కాల్చేసేయండి. డ్రై ఫ్రూట్స్ అంటే తినని పిల్లలతోని కూడా ఎలా తినిపించాలో అన్నది ఇలా కొత్త కొత్తగా ఆలోచించుకొని మనం చేస్తూ ఉండాలండి. అంతేను, ఎంతో టేస్టీగా ఉంది, మనం కూడా తినేయచ్చు చక్కగా. వాల్నట్స్ సాధారణంగా మనం ఇష్టపడం కదండి, అది కొంచెం ఏంటో ఓవర్గా ఉన్నట్టు ఉంటుంది, చేదుగా ఉన్నట్టు ఉంటుంది కదా. పిల్లలైతే అసలే తినరు వాటిని. కానీ ఇలాంటప్పుడు మనం వీటిల్లో వేసేసుకొని చేసేయచ్చండి.
నేనండి మీకు అందరికీ కొత్త వంటకాలు చూపించాలని ఎంతో కష్టపడి నేను చేసి పెడుతున్నానండి. ఒక్కొక్క వంట అన్ని కొత్త రకంగానే ఉన్నాయి. ఖచ్చితంగా చేసుకొని తినేసి ఎలా ఉన్నాయో మంచి కామెంట్ పెట్టేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి.